టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి జన్మదిన వేడుకలు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశంగౌడ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రమైన కొల్చారంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కొల్చారం మండల కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి రాజిరెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు మల్లేశంగౌడ్ మాట్లాడుతూ ఆవుల రాజిరెడ్డి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, ఆవుల రాజిరెడ్డి నేతృత్వంలో వచ్చే పార్లమెంటు ఎన్నికలలో మండలం తరపున భారీ మెజారిటీతో కాంగ్రెస్ ఎంపీని గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవనగరి శేఖర్, ప్రధాన కార్యదర్శి Gangasani Maheshwar Reddy, treasurer Chandapuram Madhusudan Reddy, minority cell అధ్యక్షులు సయ్యద్ అక్రమ్, కిసాన్ సెల్ అధ్యక్షులు అచ్చనపల్లి శ్రీరాములు, బీసీ సెల్ అధ్యక్షులు బండి మల్లేశం, అంసానిపల్లి మాజీ సర్పంచ్ మన్నె శ్రీనివాస్, చిన్నఘనపురం పీఎస్సీఎస్ చైర్మన్ మంద నాగయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవదాస్, ఆశనగారి శ్రీచలో, సత్యనారాయణ, అంచగౌడ్, యువజన కాంగ్రెస్ నాయకులు సమీర్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న రాజన్న చాలా యాక్టివ్ ఉన్నాడు అన్న, చాలా సంతోషం అనిపించింది అన్న. నాకు ఆ thanks అనే ఒక చిన్న పదం.
బాబు జర వెనక జరగను అమ్మ, వెనక జరగాలి.
జై రాజన్న, రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం.
బాణం బట్టి.
చెప్తున్నాను. ప్రతిరోజు ప్రతి వ్యక్తికి నేను అందుబాటులోనే ఉంటా. ప్రతి సమస్యను ఒక ప్రజా సమస్యగానే, నా సమస్యగానే భావించి ఆ సమస్యకు పరిష్కారం లభించేంత వరకు పోరాడతానని మీ అందరి ముందు చెప్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మండల కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినటువంటి నవీన్ గుప్తాకు మరొకసారి అభినందనలు తెలుపుతూ, మీకు అందరికీ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, మరియు ఈరోజు నా సోదరుడు ఇలా వివిధ కార్యక్రమాల వల్ల రాలేకపోయిండు. సుదర్శన్ కూడా ఆయన కష్టకాలంలో చాలా మంచి పార్టీ కొరకు కష్టపడ్డాడు. ఆయన కూడా రాజకీయ భవిష్యత్తు ప్రసాదించే వరకు నేను విశ్రమించనని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.